నేను కూడా రెడ్డిస్నే. నా పేరు గోపాల్ రెడ్డి, గడ్డం గోపాల్ రెడ్డి నా పేరు. రెడ్డిలలో ఉంటే ఇక వాడు అంత గుద్దపరిచినోడే ఉంటాడా? గరీబోడు ఉంటాడు, కూలీనాలీనా చేసుకుంటూ ఉంటాడు, ఓ పని చేసుకుంటాడు, ఆటో నడుపుకుంటాడు. సీఎం ఏమైనా పెట్టినా ఆటో డ్రైవర్లకు? ఒక అమ్మాయికి ప్రాబ్లం వచ్చింది 1 గంట రాత్రి, ఏ క్యాబ్ వాడు వస్తాడు, ఏ బస్సు వాడు వస్తాడు, ఎవడు వస్తాడు? ఆటో డ్రైవరే ఉరకాలి వాళ్ళ ఇంటికి, తీసుకొని హాస్పిటల్ జాయిన్ చేయాలి, మళ్ళీ ఆటో డ్రైవరే కావాలి. మరి ఇలా మాకు ఏమిటికి ఏం లేకుండా మమ్మల్ని ఆగం చేస్తుండు కదా. సంవత్సరానికి 12,000 ఏం చేసుకోవాలి సార్? నేను బండి కిరాయి కట్టనీకి అయితే లేదు సార్, సొంతం బండి కాదు, కిరాయి ఆటో. ఇగో ఆ పెద్ద ఆటో 400 కట్టాలి నేను రోజు, దానికి 300 డీజిల్ పోయాలి. నా ఇద్దరు పిల్లలను చదివించుకుంటున్నా, వాళ్ళకు 1,20,000 సంవత్సరానికి కడుతున్నా పెద్ద ఆయనకు, చిన్న ఆయనకు 1,10,000 కడుతున్నా. ఇంటికి కిరాయి కడుతున్నా. ఇంట్లో రేషన్ ఏం చేయాలి సార్? ఒక పూట తింటే ఒక పూట తింటలేము. మేము ఎట్లా బతకాలి? 2 సార్లు పేరంగంలో స్టేడియంలో మీటింగ్ పెట్టే మరి ఏం చేసినావు ఇప్పటికి మా ఆటో డ్రైవర్లకు? చచ్చిపోవాలా మేము, బతకాలా?
మోసం చేసిన congress కు బుద్ధి చెప్పాలంటే మేలు చేసే BRS కే పట్టం కట్టాలి. Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతును పార్లమెంట్ కు పంపిద్దాం.